జగనన్న కాలనీ గృహాల నిర్మాణం చేపట్టి దాదాపు 4 సంవత్సరాల కాలం పూర్తయినా కూడా ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదని, దాదాపు 100 కుటుంబాలు కాపరులు ఉంటుందన్న జగనన్న కాలనీలో నివాసిస్తున్న కుటుంబాలకు కనీస మౌలిక వసతులు లేవని రేణిగుంట ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. మండల కార్యదర్శి సిపిఐ పార్టీ వైఎస్ మణి వారి మాటల్లో కుర్రకాల్వ పద్మానగర్ జగనన్న కాలనీలో నిరుపేద కుటుంబాలు నివసిస్తున్నారు. కనీసం మౌలిక వసతులనగా డ్రైన్స్ కాలువలు లేని కారణంతో మురుగునీరు అన్ని రోడ్లపై ప్రవహిస్తూ ప్రజలు చాలా తీవ్ర వ్యాధులకు గురవుతున్నారని, మరియు రోడ్లు లేని కారణంతో వచ్చే వర్షాకాలంలో స్కూల్ పిల్లలకు మరియు వృద్ధులకు రోడ్లలో తిరగడానికి కూడా చాలా అవస్థలు అవుతున్నాయని, కనీసం నిరుపేద కుటుంబాలకు మౌలిక వసతులు కల్పించాలని ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. ఎంపీడీఓ రవిచంద్ర ఆ ప్రాంతానికి మేము వచ్చి పరిశీలిస్తామని హామీ ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు కార్తీక్, మహిళలు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు మంది రోడ్లు గుంతలు దాన్ని తక్షణం మీరు ఏదైనా దానికి ఏర్పాట్లు చేయాలా?
నాకు మార్నింగ్ సర్పంచ్ కూడా మాట్లాడినారండి. మీరు చెప్పకపోతే నేను ఆ ఏరియా విజిట్ చేసినాను, అడుస్తాడు ముందు జగనన్న లేఅవుట్ విజిట్ చేసినాను. ఏ ఇరిగేషన్ పిలిపించిన సప్లై ఛానల్ పోతుంది ఒకటి. ఆ లేఅవుట్ ముందు ఒక సప్లై ఛానల్ మన మల్లపాలెం నుంచి, పిల్లపాలెం నుంచి టువర్డ్స్ అక్కడ జీపాలెం వరకు అది వెళ్తుంది.
పిల్లపాలెం.
వీళ్ళు ఏం చేశారంటే ఈ రోడ్ కనెక్టివిటీ కోసము ఆ కాలువని మట్టి పోసి బ్లాక్ చేసినారు. అంటే పోయొచ్చేదానికి వీళ్ళ కన్వీనియంట్ కోసం, కల్వర్ట్ టైప్ లేదు కాబట్టి అక్కడ. ఆ రోజు వర్షాల్లో ఇరిగేషన్ ఈ గారితో కూడా మాట్లాడినాను. దానికి డీసిల్టింగ్కి అప్ స్ట్రీమ్ 1 కిలోమీటర్, డౌన్ స్ట్రీమ్ 1 కిలోమీటర్, మధ్యలో కల్వర్ట్కి ఎఫ్డిఆర్లో పెట్టమని చెప్పాను, పెట్టినారు కూడా, ఎస్టిమేట్ పంపించేసినారు. శాంక్షన్ రావడం వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు.
అదేవిధంగా ఇప్పుడు అక్కడ 4.5 ఎకరా లేఅవుట్ వేసినారు కదా సార్, కల్తీ నీళ్ళు పారే దగ్గర 2 పైపులు తూముల్లాగా వేసేసి బ్రిడ్జి లాగా పంపించినారు.
ఇక్కడ
దానివల్ల కూడా మనకు పద్మానగర్ పైన ఈ జగనన్న నీళ్ళ పైన నీళ్ళు ఎక్కువ పడే.
నేను చెప్పేది ఈ ఇష్యూ, ఇక్కడ ఇష్యూ ఇది. అక్కడదేమన్నా.
వారం క్రితం కురిసిన వర్షాలతో రేణిగుంట మండలం లోతెత్తు ప్రాంతాలు గుంతల నీళ్లమయంతో ఉంది. ప్రధానంగా పద్మానగరు, కుర్రకాలువ, జీపాలెం, జగనన్న కాలనీ వీటిల్లో రోడ్లు అస్తవ్యస్తకు గురైనాయి. అక్కడ మురికి నీరంతా చేరి అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకు దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఈ విషయమై మన ఎంపీడీఓ గారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సార్ కూడా సానుకూలంగా స్పందించి రేపు విజిట్కి వస్తామన్నారు. కుర్రకాలువ, పద్మానగరు, జగనన్న కాలనీ వీటన్నిటికి కూడా విజిటింగ్కి వస్తామన్నారు. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, రోడ్లు, కాలువలు, వాటర్ ట్యాంక్ కానీ అదే శ్మశాన వాటికి కూడా లేని విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. సార్ కూడా స్పందించారు. రేపు వచ్చి విజిట్లో అవన్నీ పరిష్కారం చేసే విధంగా కూడా మాట్లాడతానని తెలియజేయడం జరిగింది.
ఈరోజు రేణిగుంట మండలం ఎంపీడీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు చూస్తామంటే మొన్న పడిన వానకైతేమి రాబోయే వానకాలం గుర్తించి ఎంపీడీఓ గారిని కలిసి గ్రామీణ ప్రాంతము, అదేవిధంగా జగనన్న కాలనీ ప్రధానంగా ఏదో ప్రభుత్వం వాళ్ళు గృహాలు ఇచ్చేసినా కానీ ఇల్లులు కట్టుకున్న నిజమైన పేదలు ఇల్లు కట్టుకుని చేరిపోయి అక్కడ కాపురం నివాసిస్తున్నారు. కనీసం వాళ్ళ కాలువ వసతులు లేదు, రోడ్డు వసతులు లేదు, కనీసం వీధి లైట్లు లేవు. అదేవిధంగా శ్మశానం లేదు. చచ్చిపోతే మనకైతే చచ్చిపోతే ఎక్కడెత్తుకు పూడ్చాలని కూడా ఆలోచించకుండా వాళ్ళకి దిక్కు తెలియక ఏడైతే వచ్చారో అక్కడే సొంత ఊరికి ఎత్తుకుపోయి పూడ్చడం జరిగింది. కాబట్టి మరీ దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే జగనన్న కాలనీలు ఇల్లు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం టక్కనే వెంటనే ఆదుకోవాలి, వాళ్ళకి శ్మశానం జాగా కేటాయించాలి. అదేవిధంగా మురికి కాలువ లేనందువల్ల వాళ్ళ ఇంటి దగ్గరే ఆ వాటర్ వదిలేయడం వల్ల ఆ ఊరిలో గ్రామ పిల్లకాయలందరూ కూడా శ్వాసం పీల్చుకొని చాలా ఇబ్బంది గురి అవుతున్నారు, అనారోగ్యానికి గురి అవుతున్నారు. కాబట్టి ఎంపీడీఓ గారిని కలిసి ఈరోజు మాట్లాడడం జరిగింది, అది చేయడం జరిగింది. ఆయన కూడా రేపు తెల్లారితో వచ్చి మేము కలిసి మేము చూస్తాం, ఖచ్చితంగా మీ సమస్యల్ని కూడా ఒకటొకటిగా పరిష్కారం చేస్తామని చెప్పి అతిగారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు కార్తిక్, ఏఐటీసీ మండల కార్యదర్శి.